తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 19/1/2025 ఆదివారం రోజు మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. Rythu Bharosa 2025 మనకైతే ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. డబ్బులు అనేవి మీ అందరి ఖాతాల్లో జమ కాబోతున్నాయి. డబ్బులు జమ అయిన ప్రతి ఒక్క రైతు కూడా తప్పకుండా నాకు కామెంట్ చేశారని చెప్పి నేనైతే చూస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ప్రభుత్వం వచ్చేసి మనకి సంక్రాంతి ముందులోగానే డబ్బులు అయితే విడుదల చేస్తామన్నది. ఆల్రెడీ ఇప్పుడు సంక్రాంతి దాటి కూడా మనకైతే ఒక 2-3 రోజులు అవుతుంది. కానీ డబ్బులు అనేవి చాలామందికి కూడా నిన్న కూడా చాలామందికి పడ్డాయి. నాకు కామెంట్లు కూడా పెట్టడం జరిగింది నిన్న పెట్టిన వీడియోకి, మొన్న పెట్టిన వీడియోకి. అలా నాకు 2 ఎకరాల డబ్బులు పడ్డాయి, 3 ఎకరాల డబ్బులు పడ్డాయి అని చాలామంది అయితే కామెంట్లు పెట్టారు. ఒకసారి ఇప్పటివరకు మీకు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఇప్పటివరకు కూడా ఒక్క రూపాయి కూడా డబ్బులు పడకపోతే తప్పకుండా మీది ఏ జిల్లా అని చెప్పి అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ అంతకన్నా ముందు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అమౌంట్ విషయంలో సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు అనేవి అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరు కనుక మీ భూమిని సాగు చేస్తుంటే మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. అలానే ఇంకోటి వచ్చేసి ఇక్కడ డబ్బులు పడాలంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఇక్కడ సాగు చేసే భూములు అయి ఉండాలి. ఇంకోటి వచ్చేసి ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి లేకుండా ఉన్న వారికి మాత్రమే వేస్తున్నారు. అలానే ఇక్కడ అమౌంట్ అనేది ఒకే ఎకరానికి 15,000 చొప్పున వేస్తున్నారు అనమాట. 2 సీజన్ల డబ్బులు, ఇక్కడ వానాకాలం సీజను, యాసంగి సీజన్, 2 సీజన్ల డబ్బులు కలిపి మనకి 15,000 చొప్పున డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ మిగతా తోటి రైతులకైతే షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ డబ్బులు అనేవి రైతు కూలీలకు వచ్చేసి 15,000 పడుతున్నాయి. కౌలు రైతులకు కూడా వచ్చేసి మనకైతే అంతే మొత్తం అమౌంట్ అయితే పడడమే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఈ రోజు రేపట్లో డబ్బులు పడని వాళ్ళు ఉంటే తప్పకుండా పడతాయి, వెయిట్ చేయండి. డబ్బులు పడగానే తప్పకుండా నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.